lolithaexpress ఇప్పుడు అమెరికాలో ఇదే హాట్ టాపిక్. వాస్తవానికి లోలితా ఎక్స్ప్రెస్ ఓ విమానం. అమెరికాలో దుమారం రేపిన జెఫ్రీ ఎప్స్టీన్ సెక్స్ స్కాండల్తో ఈ విమానానికి కూడా ప్రమేయం ఉందట. తాజాగా లోలితా ఎక్స్ప్రెస్ ఎపిసోడ్ తెర మీదకు రావడంతో అమెరికాలోని సంపన్నుల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి.
జెఫ్రీ ఎప్స్టీన్ అమెరికాను కుదిపేసిన హైప్రొఫైల్ సెక్స్ కుంభకోణానికి సూత్రధారి ఇతగాడు. జెఫ్రీ ఎప్స్టీన్ను the most unpopular person అని కూడా అంటారు. జెఫ్రీ ఎప్స్టీన్ చేసిన దారుణాల గురించి ఇప్పటికీ అమెరికాలో కథలు కథలుగా చెప్పుకుంటారు. హైస్కూల్లో చదువుకునే బాలికలను అమెరికాలోని సంపన్నుల దగ్గర జెఫ్రీ ఎప్స్టీన్ పంపేవాడన్న ఆరోపణలున్నాయి. అయితే ఇలా బాలికలు, అమ్మాయిలను ప్రముఖుల దగ్గరికి తీసుకెళ్లడానికి ఓ ప్రత్యేక విమానాన్ని జెఫ్రీ ఎప్స్టీన్ ఉపయోగించాడంట. ఆ విమానమే లోలితా ఎక్స్ప్రెస్. తాజాగా లోలితా ఎక్స్ప్రెస్ విమానం తెరమీదికొచ్చింది. కాగా లోలితా ఎక్స్ప్రెస్కు సంబంధించి అనేక విషయాలు తాజాగా వెలుగు చూశాయి. అనేక మంది మాజీ అధ్యక్షులు, రాజ కుటుంబాల వారు, బిలియనీర్లు ఇలా ఎంతో మంది సదరు లోలితా ఎక్స్ప్రెస్లో ప్రయాణించినట్టు కథనాలొస్తున్నాయి. వాస్తవానికి లోలితా ఎక్స్ప్రెస్ జెఫ్రీ ఎప్స్టీన్కు చెందిన ఓ ప్రైవేట్ జెట్. అంతేకాదు, ఓ మాజీ మోడల్ ఈ విమానానికి పైలట్గా పనిచేసినట్టు తెలిసింది. పేరుకు విమానమైనా లోలితా ఎక్స్ప్రెస్ లోపల ఓ స్టార్ హోటల్కు ఏమాత్రం తీసిపోదు. విమానం లోపల ఎటు చూసినా విలాసవంతమైన బెడ్లు, కుర్చీలు, సోఫా సెట్లుంటాయి. వీటితో పాటు భోజనం చేయడానికి ఓ పెద్ద డైనింగ్ టేబుల్ కూడా ఉంటుంది. కాగా జెఫ్రీ ఎప్స్టీన్ తన దుర్మార్గాల కోసం ఏకంగా ఓ దీవినే కొనేశాడు. అంతే, అది అల్లా తప్ప దీవి కాదు, ఏకంగా 75 ఎకరాల విస్తీర్ణంలో ఉండే దీవి. అమెరికన్ వర్జిన్ ఐలాండ్స్లో ఉండే ఈ దీవిని పెద్ద మొత్తంలో చెల్లించి అప్పట్లో జెఫ్రీ ఎప్స్టీన్ కొనేశాడు. అప్పటి నుంచి హై ప్రొఫైల్ సెక్స్ రాకెట్కు సదరు దీవి వేదికగా మారింది. అమెరికాలో ఎక్కడెక్కడి నుంచో వెతికి పట్టుకొచ్చిన బాలికలను సదరు దీవికి లోలితా ఎక్స్ప్రెస్ పేరుతో ఉన్న విమానంలో జెఫ్రీ ఎప్స్టీన్ తరలించేవాడు. కాగా లోలితా ఎక్స్ప్రెస్ విమానమెక్కిన ప్రముఖుల్లో Bill Clinton, Britain Prince Andrew, actor Kevin Spacey ఉన్నట్లు విమానంలో లాగ్స్ తెలియజేస్తున్నాయి. అంతేకాదు, అమెరికాలోని తన సొంత ఇతర దీవులకు వెళ్లడానికి కూడా సదరు లోలితా ఎక్స్ప్రెస్నే జెఫ్రీ ఎప్స్టీన్ ఉపయోగించేవాడంట. అయితే 2016 నుంచి లోలితా ఎక్స్ప్రెస్ విమానం గాల్లోకి ఎగరలేదు. ఒక రన్వేపై అప్పటి నుంచి అలాగే నిలిచిపోయింది. కాగా 2020లో ఫ్లోరిడాకు చెందిన వరల్డ్ ఏవియేషన్ సంస్థ సదరు విమానాన్ని కొనుగోలు చేసింది. మొదట లోలితా ఎక్స్ప్రెస్ విమానంలోని విడి భాగాలను బయటికి తీసి వేరే విమానంలో వాడాలన్నది వరల్డ్ ఏవియేషన్ సంస్థ ఉద్దేశం. అయితే అప్పటికే లోలితా ఎక్స్ప్రెస్ జెఫ్రీ ఎప్స్టీన్ వ్యవహారం వెలుగు చూసింది. దీంతో ఏమనుకుందో ఏమో కానీ విడిభాగాలను తీసే కార్యక్రమాలను వరల్డ్ ఏవియేషన్ సంస్థ పక్కన పెట్టింది. కార్పొరేట్ దిగ్గజం ఎలాన్ మస్క్ పుణ్యమాంతూ ఇటీవల జెఫ్రీ ఎప్స్టీన్ దారుణాలు మరోసారి తెరమీదికొచ్చాయి. ఇటీవల అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, టెస్లా కంపెనీ అధినేత ఎలాన్ మస్క్ మధ్య తీవ్ర విభేదాలొచ్చిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో డొనాల్డ్ ట్రంప్నకు చెక్ పెట్టడానికి Elon Musk the America party పేరుతో సొంత పార్టీ కూడా పెట్టాడు. అంతేకాదు, డొనాల్డ్ ట్రంప్ను టార్గెట్ చేయడానికి జెఫ్రీ ఎప్స్టీన్ ఎపిసోడ్ను మరోసారి బయటికి తీశాడు ఎలాన్ మస్క్. అంతేకాదు, జెఫ్రీ ఎప్స్టీన్ పాపాలతో డొనాల్డ్ ట్రంప్నకు కూడా భాగముందంటూ ఎలాన్ మస్క్ సంచలన ఆరోపణలు చేశాడు. ఈ కారణంతోనే జెఫ్రీ ఎప్స్టీన్ ఫైల్స్ ఇప్పటి వరకు వెలుగు చూడలేదని మరో ఆరోపణ చేశాడు ఎలాన్ మస్క్. మొత్తానికి లోలితా ఎక్స్ప్రెస్ జెఫ్రీ ఎప్స్టీన్ పాపాల్లో పాలు పంచుకున్నది వాస్తవం.